బ్రదర్ చీమ కోడి పిల్లలు చూసిండ్రా? ఎంత మంచిగా ఉన్నది చూడండి. సైజు వచ్చేసినాయి, మంచిగా హైట్లో వెయిట్లో ఉన్నాయి. చిన్న ఫామ్ పెట్టుకున్న వాళ్ళు, కష్టపడి పెంచుకోవాలనుకున్న వాళ్ళు పెంచుకోవచ్చు. చదువుకున్న పోరాళ్ళు ఖాళీగా ఉంటారు. పన్నెండు వందలు జత అమ్ముకోవచ్చు ఒక రెండు నెలల తర్వాత. తినే వాళ్ళు ఉన్నారు, కొనే వాళ్ళు ఉన్నారు, గుడ్ల కోసం అలిగే వాళ్ళు ఉన్నారు, అన్నిటికీ ఉన్నారు. దీనికి కస్టమర్లు ఉన్నారు. కష్టపడి పెంచుకోవాలనుకున్న వాళ్ళు పెంచుకోవాలి బ్రదర్. చిన్న ఫామ్ పెట్టుకోవాలనుకున్నారా, తర్వాత పెద్దగా అయినాక అమ్ముకోవాలని మీ ఇష్టం. మీరు అలవాటు చేసుకోవాలి. కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటే అది మీకు అలవాటు అయిపోతాయి. పిల్లలు బాగున్నాయి, సైజుకు ఉన్నాయి మంచిగా. ఇది చూస్తుండగా కిలో సైజుకి వెళ్ళిపోతాయి బ్రదర్. ఇప్పుడు నేను ఈ సైజుకి ఇచ్చిన కదా, చూస్తుండగా కిలో సైజుకి అయిపోతాయి. నేను ఇచ్చి ఇప్పుడు ఈ వీడియో వేసే టయానికి సెకండ్ అక్టోబర్ కావచ్చు, అది ఏ నెల అయినా కూడా. ఓకేనా? నాలుగు వందల రూపాయలు జత.